Ekalavya టీవీకి స్వాగతం. చిత్తూరు జిల్లా కుప్పం పట్టణంలో కేవీ శ్రీనివాసులు కాంప్లెక్స్ నందు కుప్పం నియోజకవర్గ ఈడిగ గౌడ్ సేవా సంఘం ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ఈడిగ గౌడ్ సేవా సంఘ నియోజకవర్గ పెద్దలు శ్రీ గూడూరు గోవిందప్ప అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి చిత్తూరు జిల్లా ఈడిగ గౌడ్ సేవా సంఘం అధ్యక్షులు మద్దిలేటి కృష్ణమూర్తి గౌడ్, పలమనేరు రాధాకృష్ణ గౌడ్, మదనపల్లి త్యాగరాజు గౌడ్ ముఖ్య చరిత్రలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ పరంగా వెనుకబడిన ఈడిగ గౌడ్ కులస్తులను ఆర్థికంగా ఆదుకోవాలని, కుప్పం నియోజకవర్గానికి కమ్యూనిటీ హాల్ మంజూరు చేయాలని, కుప్పం పట్టణంలో మా గౌడ్ కులస్తుల ఆరాధ్య దైవం స్వాతంత్ర సమర యోధుడు శ్రీ గౌతు లచ్చన్న గారి విగ్రహం ఏర్పాటుకు అనుమతి ఇవ్వాలని, గీతా కార్పొరేషన్ ద్వారా ఈడిగ గౌడ్ కులస్తులకు లోన్లు మంజూరు చేయాలని, ఏపీ ఈడిగ కార్పొరేషన్ నందు డైరెక్టర్ పోస్టుల్లో కుప్పం వారికి అవకాశం కల్పించాలని, కుప్పం నియోజకవర్గంలో స్థానిక సంస్థల్లో డైరెక్టర్ పోస్టింగ్ ఇవ్వాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. అదేవిధంగా కుప్పం మండలం యాదనపల్లి ఈడిగ గౌడ్ కులస్తుడు సెల్వరాజ్ అకాల మృతి చెందిన సందర్భంగా వారి భార్య శాంతమ్మ కుటుంబానికి నలభై వేల రూపాయలు కుప్పం నియోజకవర్గ ఈడిగ గౌడ్ సేవా సంఘం తరపున ఆర్థిక సహాయం అందించడం జరిగింది. రాష్ట్ర ఈడిగ గౌడ్ కార్పొరేషన్ చైర్మన్ గా పలమనేరు మద్దిలేటి కృష్ణమూర్తి గౌడకి కుప్పం నియోజకవర్గ ఈడిగ గౌడ్ సేవా సంఘం పూర్తి మద్దతు తెలియజేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమానికి ఈడిగ గౌడ్ రంగం సభ్యులు సీనియర్ నాయకులు S Narayanamurthy, Lakshmipuram Venkatesh, retired Rajgopal, E M Sudhakar, media reporter Harinath Goud, R T C Jayapal మరియు ఈడిగ గౌడ్ కులస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
Happy birthday to you Krishnanna, happy birthday to you Krishnanna. ఓకేవా? నా రానా రా. ముప్పైవ ఎంఆర్పిఎస్ ముప్పైవ వసంతోత్సవ దినోత్సవం సందర్భంగా, అంటే ఎంఆర్పిఎస్ అనే సంఘం ప్రారంభించి దాదాపు మూడు శతాబ్దాలు గడుస్తూ ఉంది, ముప్పై సంవత్సరాలు అవుతూ ఉంది. అదేవిధంగా మా ఆరాధ్య దైవం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల అగ్రవర్గాల దేవుడైన మందకృష్ణ మాదిగ గారు ఈరోజు ఆయనకు కూడా జన్మదిన వేడుకలు ఈరోజు కుప్పం నియోజకవర్గంలో బాబాసాహెబ్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర ఈరోజు బాబాసాహెబ్కి ఫస్ట్ దేవుడు మాకు ఆయన కాబట్టి ఆయనకు పూలారం వేసి మళ్ళా అక్కడి నుంచి వచ్చి ఈరోజు మందకృష్ణ మాదిగ గారి అరవై అరవై జన్మదిన శుభ సందర్భంగానే ఈరోజు ఎంఆర్పిఎస్ జెండా ఎంఆర్పిఎస్ కూడా ఆవిర్భవించి ముప్పై సంవత్సరాలు అవుతున్నది. ఈరోజు ఎంఆర్పిఎస్ ముప్పైవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఈరోజు కుప్పంలో కుప్పం నియోజకవర్గం నుంచి విచ్చేసినటువంటి నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా పత్రికా విలేకరులకు, పత్రికా మీడియా వాళ్ళకి కూడా మా ఎంఆర్పిఎస్ జన్మదిన శుభ సందర్భంగా వాళ్ళకి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అయ్యా, ఈ ముప్పై సంవత్సరాలుగా ఈ ముప్పై సంవత్సరాలుగా ఎంఆర్పిఎస్ ఉద్యమంలో ఉద్యమంలో కీలక పాత్ర పోషిస్తూ మాన్యశ్రీ మందకృష్ణ గారు ఆయన కన్న కళలు కూడా తొందరలోనే నెరవేరపోతా ఉంది. అదేవిధంగా ఇప్పుడు నెలకు ముందు వికలాంగులకు ఆరు వేలు పింఛన్ పింఛన్ దాత ఆయన, ఆరోగ్యశ్రీ స్ఫూర్తిదాత, వికలాంగుల పింఛన్ స్ఫూర్తిదాత అని కూడా నేను ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. అలాంటి నాయకుని జన్మదినం ఈరోజు ఈ కుప్పంలో మేము పండగ వాతావరణంలో జరుపుకోవడము మాకు చాలా సంతోషకరంగా ఉంది అని తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి నా ఎంఆర్పిఎస్ కార్యకర్తలు అయితేనేమి, ఎంఎస్పీ నాయకులు అయితేనేమి, మా అక్క చెల్లెమ్మలు అందరికీ కూడా పేరు పైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై మందకృష్ణ మాదిగ, జై ఎంఆర్పిఎస్. వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి కృష్ణమాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కృష్ణమాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.